తాబేలు కుందేలు కథ. అనగనగా ఒక అడవిలో ఒక కుందేలు ఒక తాబేలు ఉండేవి. అవి ఒకరోజు ఇలా మాట్లాడుకుంటున్నాయి. కుందేలు ఇలా అంటుంది, తాబేలు మామ, రేపు మనం పందెం పెట్టుకుందామా అని అంటుంది. దానికి తాబేలు సరే మిత్రమా అంటుంది. మరుసటి రోజు పందెం మొదలవుతుంది. కుందేలు చాలా దూరం పరిగెడుతుంది, చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. పరిగెత్తి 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 ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తుంది. దరిదాపుల్లో తాబేలు ఎక్కడా కనిపించలేదు. అప్పుడు కుందేలు ఇలా అనుకుంటుంది, తాబేలు ఎక్కడా కనిపించడం లేదు, తను వచ్చేసరికి చాలా టైం పడుతుంది, ఈలోపు మనం కొంచెం సేపు పడుకుందాము అని ఒక చెట్టు దగ్గర పడుకుంటుంది. ఈలోపు తాబేలు ఎక్కడా ఆగకుండా నెమ్మదిగా నడుచుకుంటూ గమ్యానికి చేరుకుంటుంది. కుందేలు లేచి చూసేసరికి తాబేలు నెగ్గి ఉంటుంది. అప్పుడు కుందేలు తాబేలుతో, నేనే తొందరగా పరిగెత్తగలను అని పొగరుతో ఉన్నా, కానీ నువ్వు నెగ్గి చూపించావు మిత్రమా, నన్ను క్షమించు అని అంటుంది. నీతి.